ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. మకర రాశి వారికి డిసెంబర్ నెల యొక్క జాతకం తెలుసుకుందాం. ముందుగా మా యొక్క ఈ వీడియోను లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోనికి వెళ్తే, డిసెంబర్ 2025లో మకర రాశి వారికి డిసెంబర్ నెల ఉద్యోగంలో స్థిరత్వం, వృత్తిలో మరియు నాయకత్వ లక్షణాలు మెరుగై ఉంటాయి. మీరు పనిచేసే సంస్థలో జవాబుదారీతనం మరియు నిజాయితీకి ప్రజలు గౌరవిస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటూ డబ్బు సంపాదనలో అవకాశాలు ఉంటాయి. వ్యాపార యజమానులకు ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. ఆరోగ్యం దృష్ట్యా క్రమశిక్షణ పాటించి జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ సంబంధాలు మెరుగుపడే అవకాశం ఉంది. విద్యార్థులకు కష్టపడడం వల్ల విజయాలు లభిస్తాయి. ప్రత్యేకంగా పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు వస్తాయి. మొత్తం మీద డిసెంబర్ మాసం మకర రాశి వారికి పనిచేయడంలో, నాయకత్వంలో మరియు ఆర్థిక పరిస్థితుల్లో మంచి మలుపులు తీసుకురాగల నెలగా ఉంటుంది. అతిపెద్ద సాహసోపేత నిర్ణయాలు తీసుకోవడం కొంతవరకు ఆలోచన చేయవలసినని మా సూచన.
పరిహారాలు చేయవలసిన పూజలు: విష్ణు ఆలయాలలో పూజలు చేయడం శుభప్రదం. రాహు కేతు యొక్క పూజలను కూడా చేయటం మంచిది. అలాగే గోవులను పూజించాలి. గురువులను, బ్రాహ్మణులను, పెద్దలు వారి పట్ల గౌరవం ప్రదర్శించాలి. మీరు పసుపు లేదా తెలుపు రంగు బట్టలను ధరించడం మంచిది. మీ యొక్క అదృష్ట సంఖ్య 5. శుభం.